Hi friends, welcome to my channel Just YouTuber zero five.
ఈ వీడియోలో కోలారు జిల్లాలోని బంగారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి చూద్దాము. దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. మేమందరూ ఫ్యామిలీ సమేతంగా వెళ్ళాము విహారయాత్రలాగా. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమందరూ ఫ్యామిలీ సమేతంగా కుంభమేళాకు వెళ్ళలేకపోయామని కనీసం నదీ స్నానం అన్నా చేద్దామని ఇక్కడికి వచ్చాము. ఇది బేతమంగళం పాలార్ రివర్కి కలిసే చెరువు అన్నమాట. పాలార్ నదిలో ఉంటుంది ఇది బేతమంగళం చెరువు. చాలా పెద్ద చెరువు. ఇక్కడికి అందరూ కుటుంబ సమేతంగా వచ్చి స్నానం అయితే చేశాము. చూడండి, చెరువు చాలా పెద్దది ఇది. నీళ్ళు అయితే చాలా క్లీన్గా ఉన్నాయి. అందరం స్నానం చేశాము. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, బయటికి రమ్మన్నా రాలేదు ఎవరు. అందరూ ఆ బురద నీళ్ళల్లోనే ఆటలాడుతూ ఉన్నారు. చేపలు కూడా ఉన్నాయి. చూడండి, నీళ్లు క్లియర్గా కనపడతాయి మనకు. చాలా లోతుకెళ్ళి కూడా ఈత కొట్టాం మేమందరం. చూడండి, ఒక్కొక్కరు ఒక్కో చోట చాలా బాగా ఆటలాడారు పిల్లలైతే. రెడీ అయిపోయాం మొత్తం అందరము. ఇంకా టెంపుల్కి బయలుదేరాలి. ఇది బేతమంగళం చెరువు ఫ్రెండ్స్. పాలార్ రివర్ కనెక్ట్ అవుతుంది. ఇది కోలార్ జిల్లాలో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే మేమందరం వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, టెంపుల్కి అయితే వచ్చేసాము. ముందు ఇక్కడ నంది ఉంటుందన్నమాట, బసవన్న. ఇది గుట్టహళ్లి బంగారు తిరుపతి అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అలాగే పద్మావతి టెంపుల్ కూడా ఉంటుంది సపరేట్గా. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు సపరేట్ సపరేట్గా వేరే వేరే కొండలపైన ఉంటారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది వెంకటేశ్వర స్వామి దేవాలయం, బంగారు తిరుపతి. ఇది కర్ణాటకలోని గుట్టహళ్లి బేతమంగళం ముల్బాగల్ ప్రాంతంలో ఉంటుంది. శనివారం అయితే ఇక్కడికి చాలా ఎక్కువ మంది వస్తారు ఫ్రెండ్స్. దాదాపు ఈ టెంపుల్కి దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. చూడండి, ఇక్కడ అందరూ ఫస్ట్ మొదటి మెట్టు దగ్గర దండం పెట్టుకుని పైకి అయితే బయలుదేరారు ఒక్కరొక్కరే టెంపుల్ లోపలికి. ఇక్కడ కొండ ఉంటుంది ఫ్రెండ్స్. దాదాపు ఏడు వందల మెట్ల వరకు ఉన్నాయి. అలాగే నడక మార్గం కూడా ఉంటుంది కొంచెం దూరము. చూడండి, ఇది ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట టెంపుల్కి. క్రౌడ్ ఎక్కువగా ఉంటే క్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే క్రౌడ్ ఏం లేదు. చూడండి, టెంపుల్ లోపలే కోనేరు. ఇది ఎంట్రన్ ఎంటర్ అయిన తర్వాత కోనేరు ఉంటుంది. ఇక్కడ కోనేరులో నీళ్లు ఉన్నాయి. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారు. పుట్టెంటుకలు కూడా తీస్తారన్నమాట. ఇక్కడ తిరుపతికి వెళ్ళలేని వారు ఇక్కడికి వస్తారన్నమాట. చూడండి, కోనేరులో నీళ్లు ఉన్నాయి. కొంతమంది అయితే నీళ్ళల్లో దిగి ఆడుకుంటా ఉన్నారు.
వీడియోలో చిన్నగా కనపడతా ఉంది కానీ చాలా పెద్దదనమాట. చూడండి, గరుత్మంతుడు పామును పట్టుకుని ఉన్నాడు. అదే పెద్ద పైన కొండ, అక్కడికి చేరుకోవాలన్నమాట. ఇది వరాహస్వామి దేవాలయం, కిందనే కోనేరు పక్కనే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళాలన్నమాట. మేమైతే వరాహస్వామి దేవస్థానంలో దర్శనం చేసుకుని కొండెక్కడానికైతే వెళ్తా ఉన్నాము. ఇది మొదటి మెట్టు అన్నమాట కొండెక్కే చోట. అటుపక్క అన్నదాన సత్రం ఉంటుంది. ఇది చాలా పాత టెంపుల్ ఫ్రెండ్స్, దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. అంతకన్నా ముందు కట్టారు, కాకపోతే రికార్డ్స్లో ఏడు వందల యాభై సంవత్సరాల వరకు ఉంది. చూడండి, ఇది ఊరేగింపుకు వాడే వాహనాలు అన్నమాట. ఇక్కడ కూడా టెంపుల్ ఉంది ఏదో. చూడండి, అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి శనివారం అన్నప్రసాదం వితరణ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మండపాలు కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి, అలాగే ఏదైనా పూజలు, భజనలు, హోమాలు చేసుకోవడానికి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాతకాలం కట్టినవి అన్నమాట మిద్దెలు. ఇలాగే ఈ బండల మీదే మెట్లల్లో నడుచుకుని కొండెక్కాలన్నమాట. నీడ కోసం చెట్టు పెంచారు. ఈరోజైతే క్రౌడ్ అంత లేదు. ఇవన్నీ మెట్లన్నీ కట్టినవి కాదన్నమాట, బండలోనే చెక్కారు ఆ గుట్ట మీద. దాదాపు ఏడు వందల యాభై మెట్లయితే ఉన్నాయి ఈ టెంపుల్కి. పైన వెంకటేశ్వర స్వామి వారు ఉంటారన్నమాట. చూడండి, గరుత్మంతుడు చాలా బాగా కట్టారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గవి ఆంజనేయ స్వామి ఉంటారన్నమాట. మనం ఎక్కువగా చూడము ఆంజనేయ స్వామిని విష్ణు దేవాలయాల్లో చూస్తాంలేండి. రామాలయంలో ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి కూడా రాముని అవతారమే. సో ఆంజనేయ స్వామి ఉండడంలో తప్పైతే లేదు. ఇక్కడ గుహలో ఆంజనేయ స్వామి వెలిసి ఉంటారన్నమాట. చాలా చిన్న టెంపుల్, కెమెరా అలో లేదు, అయినా తెలియకుండా తీసామన్నమాట. ఆంజనేయ స్వామి చాలా చిన్న రాయి మీద ఉన్నారన్నమాట. ఆంజనేయ స్వామి కొండెక్కే మధ్యలో ఉంటారన్నమాట, ఒక గవిలో, గుహ అన్నమాట అది. చూడండి, ఇవన్నీ పాత మండపాలు, ఇంత పైకి ఎలా కట్టారో తెలియదు. ఈ మెట్లన్నీ పైకి ఎక్కాలన్నమాట.
గరుత్మంతుడు పామును పట్టుకుని ఉన్నాడు. వరం అన్నమాట. వెంకటేశ్వర స్వామి గరుత్మంతునికి ఎప్పుడు కోరుకున్నాడు అన్నమాట గరుత్మంతుడు, నేను ఎప్పుడూ నీ ముందే ఉండేటట్టు వరం కావాలి అని. అలాగే పాములు నా ఆహారము, పాము కూడా నాతో పాటు ఉండాలి అని కోరుకున్నాడు అన్నమాట ఆయన. మీకు కథ తెలుసా ధ్రువ కద్రువ అని? గరుత్మంతుడు ఒక తల్లి పిల్లలు, పాములన్నీ ఒక తల్లి పిల్లలు అన్నమాట. పైన టెంపుల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ పాలగన్నేరు చెట్టు ఉంది. ఈ చెట్టు విశిష్టత ఏమంటే ఆకులు ఉంటే పువ్వులు ఉండవు, పువ్వులు ఉంటే ఆకులు ఉండవు అన్నమాట. ఇది కూడా దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల నుంచి ఉందంట ఈ చెట్టు. పైకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ టెంపుల్లోనే దేవుడు ఉంటారనమాట. ఇక్కడ మనం విండోలో దర్శనం చేసుకోవాలి. మెయిన్ ఇదైతే ఉండదు, వజ్రాల కిరీటం ఉంటుంది. సో అలో పూజారులు కూడా లోపలికి వెళ్ళి పూజ చేసి మళ్ళీ బయటకు వచ్చి తాళం వేసేస్తారనమాట సెక్యూరిటీ పర్పస్కి. ఆ విండో ఉంది కదా, దాంతోనే దర్శనం చేసుకోవాలి మనము వెంకటేశ్వర స్వామిని. ఫోటో తీయనీయరు అనమాట, అందుకే రికార్డ్ చేయలేదు. ఇక్కడ బయట తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తా ఉన్నారు. ఇక్కడ తీర్థం తీసుకుని అటు పక్కన ప్రసాదం తీసుకోవచ్చు అనమాట, లడ్డు ప్రసాదము. తర్వాత టెంపుల్కి వస్తే ఇక్కడ కూర్చోవాలని కొంచెంసేపు కూర్చున్నాం అనమాట. లడ్డు ఇచ్చారు అందరికీ. లడ్డు కొబ్బరికాయలు తెచ్చుకున్నామని తిని చూడండి, ఇది పైన నుంచి కిందకి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. కొండ చాలా ఎత్తులో ఉంటుంది, అన్నీ బండరాళ్ళు అన్నమాట. వీటి మధ్యలోనే ఉంటుంది టెంపుల్, ఆ బండల మీదే. సముద్ర మట్టానికి ఏడు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంది ఫ్రెండ్స్ ఈ కొండ. చూడండి వ్యూ బాగుంది కదా. ఇలాగ ఈ బండరాళ్ళ మధ్యలో కొండ దిగాలన్నమాట. ఎక్కడానికి ఒక దారి, దిగడానికి ఒక దారి ఉందన్నమాట. ఇవన్నీ బండరాళ్ళ మధ్యలోనే ఉంటుంది. చూడండి, ఇది ధ్వజస్తంభము, టెంపుల్ బయట ఉండేది. ఇవన్నీ ఎలా కట్టారో. అందరూ అలసిపోయి కొండెక్కి దిగి ఇక్కడ కూర్చున్నారు. ఈమె చూడండి టెంపుల్ గురించి చరిత్ర చెప్తుందంట, కోతిని చూపెడతా ఉంది. కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే ప్రసాదం లడ్డు ఇచ్చారు కదా, అవన్నీ తింటా ఉన్నాం ఇక్కడ కూర్చుని. టెంపుల్ చరిత్ర వినండి, ఈమె చెప్తుంది ఏదో ఫన్నీగా.
మంగళవారం ఏం దినమా?
పదకొండో తారీఖు పదకొండో తారీఖు
విశేషమేమి పదకొండో తారీఖు?
ఈ భారతాల పౌర్ణమి అయిపోయి మరుసనాడు గరిగ గుండము తేరు సంవత్సరం సంవత్సరం జరుగుతుంది స్వామి.
యాడ జరిగేదా?
గుట్టల్లి
గుట్టల్లి ఏం గుళ్ళ?
వెంకటరమణ స్వామి, ఈ పక్క అలిమేలు మంగమ్మ, ఆ పక్క ఆంజనేయ స్వామి, ఈ పక్క గణేశుడు అందరూ ఉండారు.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఇక్కడ కూర్చుని ఉండే టైంలోనే చాలా ఎక్కువ మంది వచ్చేసారు. ఇక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళాలన్నమాట. పద్మావతి అమ్మవారి టెంపుల్ ఇక్కడ నుంచి ఓ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. అక్కడికి బయలుదేరాలి ఇప్పుడు.
వెళ్ళాము. ఇంకా ఇక్కడ నుంచి పద్మావతి అమ్మవారి టెంపుల్ ఓ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది, వేరే కొండపైన. దారిలో చూడండి టోపీలు ఉన్నాయి, ఇవన్నీ టోపీలు, మంకీ క్యాప్లు చాలా బాగున్నాయి. ఇవన్నీ వంద రూపాయలు అంట ఒక్కొక్కటి, ఏది కొన్నా వంద రూపాయలు. పిల్లలకి ఇక్కడ మాస్కులు కూడా ఉన్నాయి. జాతర లాగా అన్నమాట, తీర్థానికి వెళ్తాం కదా అలా. ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు తీసేశారంట. ఇవన్నీ బొమ్మలు, టెడ్డీ బియర్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు పద్మావతి అమ్మవారి టెంపుల్ కొండ అయితే ఎక్కుతా ఉన్నాం ఫ్రెండ్స్. ఇది కూడా చాలా పెద్ద కొండే, చాలా దూరం ఎక్కాలన్నమాట కొండపైకి. అందరూ ఎక్కలేక ఎక్కుతా ఉన్నారన్నమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే అలసిపోయారు అందరూ. మెట్లయితే ఇవన్నీ కొన్ని కట్టారు, కొన్ని అయితే బండ మీదే అలాగే చెక్కారన్నమాట, రాతిని మలిచి మెట్లలాగా. పైకైతే దగ్గరకు వచ్చేసామనుకుంటాం మేము. అదే టెంపుల్ ఆ బండ మీద ఉన్నది. ఆ గేట్ పెట్టారు చూడండి అది. మా అమ్మమ్మ గారు అయితే నడవలేక ఎక్కుతా ఉన్నారు ఒక్కరొక్కరే. చూడండి అలసిపోయారు ఎక్కలేక అప్పుడే. చూడండి ఎంత పైన ఉన్నామో, అక్కడ దూరంగా కనపడతా ఉంది చూడండి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇంతకుముందు వెళ్ళాం కదా ఆ టెంపుల్, అది ఓ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది. కొండపైన చుట్టూ చెట్లు ఉంటాయన్నమాట. టెంపుల్ అయితే చిన్నది, కాకపోతే ఎక్కువ భక్తులు వస్తారు, నమ్మకం ఉంటుందన్నమాట. చాలా పాత టెంపుల్.
ఫోన్ తీసుకెళ్తే పూజారి గారు అక్కడ ఉన్న వాళ్ళు ఆపేయమన్నారనమాట. ఇటు వచ్చేసాము. ఎవరికైనా తెలుసా టెంపుల్లో ఎందుకు కెమెరా అలో లేదో? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి కోతి వీడియో రికార్డ్ చేస్తూ ఉంటే ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో. పేరే కోతి కదా, అందుకే చూడండి బెదిరిస్తూ ఉంది అది. టెంపుల్లో దర్శనం చేసుకుని అమ్మవారిది కిందకి బయలుదేరాము. దిగేటప్పుడు చాలా తక్కువ మెట్లే ఉన్నాయి. మా అమ్మమ్మ గారికి నడవడానికి అవ్వకపోతే అలసిపోయిందని మా చిన్నాన్న గారు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. అలాంటి అల్లుడు దొరకడం ఆమె అదృష్టమే కదా. చూడండి అత్తగారిని అల్లుడు పట్టుకుని దించుతా ఉన్నాడు మెట్లు. చాలా పెద్ద కొండ కదా, అలసిపోయింది, ఏజ్ అయిపోయింది ఆమెకి. అందరూ దిగేసాము, దర్శనం అయిపోయింది, దర్శనం బాగా జరిగింది అనే సంతోషంలో ఉన్నారు. ఇంకా కొండ దిగే దగ్గర ఇలా ఉన్నాయన్నమాట. గాజులు, దండలు, పూసలు, ప్రసాదము, బొరుగులు, లాడు, డేట్స్, హల్వా, స్వీట్స్ ఇవన్నీ ఉన్నాయి. చూడండి హల్వా బాక్స్ ఉంది, బొరుగులు ఉన్నాయి, దారాలు, కాశీ దారాలు, రుద్రాక్ష మాలలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. టెడ్డీ బియర్స్ అంట వంద నూట యాభై అని చెప్తా ఉన్నారు. పక్కన ఇవన్నీ జాతరలాగా షాప్స్ ఉన్నాయన్నమాట, బొమ్మలు ఇవన్నీ, వేడివేడిగా బజ్జీలు, బోండాలు ఇలా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఇంకో టోపీల షాప్ ఉంది. ఇది పాప వినాశనం అన్నమాట. ఆ గుట్టలో ఏదో ఒక ఏమంటారు ఊట అన్నమాట. ఆ ఊటకి బొమ్మ కట్టి అలా పాప వినాశనం లాగా పెట్టారనమాట. తిరుపతిలో ఉంది కదా చూడండి. ఈ ఈ ఆర్చ్ అయితే చాలా పాతది, రాతిలో చెక్కింది. ఎంత పూర్వకాలమే ఎంత డిజైన్గా చెక్కారో అన్నీ సమసిపోయాయన్నమాట అవి. ఇది ఒక పాత టెంపుల్, ఏదో జరిగింది అని లాక్ చేసేసారనమాట. ఎవరిని అలో చేయరు ఇక్కడికి. చెట్టు పెరిగి అది పడిపోయేలాగుంది, లోపలికి వెళ్తే ఉంటుందన్నమాట. ఎవరిని అలో చేయరు. ఏదో ఒక స్పెషల్ డే మాత్రం అక్కడికి వెళ్ళి పూజారులు మిగతా మంది సెక్యూరిటీతో వెళ్ళి అక్కడ పూజ చేసి వస్తారనమాట. ఒకే ఒక రోజు సంవత్సరంలో. మిగతా రోజులన్నీ ఇవి తెరవరన్నమాట. భక్తులనైతే ఎవరిని అలో చేయరు ఈ టెంపుల్లోకి. ఏదో జరిగిందని చెప్తారు కానీ ఆ కథ అయితే నాకు పూర్తిగా తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు ఇక్కడ.
ఆ టెంపుల్ అయితే కొండ మీద నుంచి పడిపోయేలాగా ఉంటుంది గుహలో. కోతి ట్యాప్లో తిప్పి నీళ్ళు తాగుతూ ఉంది. వీడియో తీస్తే వెళ్ళిపోయింది. కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము రెండు గుళ్ళల్లో దర్శనం చేసుకుని అన్నదానం అప్పుడే చూపించాను కదా, అక్కడికైతే వచ్చాము. క్యూ చాలా ఉంది. ఇక్కడికి వచ్చి అన్నదానం ప్రసాదం తిని వెళ్దామని వచ్చాము ఇక్కడికి. అరిటాకేసి ప్రసాదం పెడతా ఉన్నారు. చాలామంది బయట వేస్తూ ఉన్నారు. స్వీట్ పొంగలు, కారం పొంగలు, ఒక తాలింపు, పరమాన్నము, ఇది కారం పొంగలు, అన్నము, సాంబారు, ప్రసాదము. తర్వాత మజ్జిగ పెట్టారనమాట. చాలా రుచిగా ఉంది టెంపుల్లో ప్రసాదము. చూడండి, ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, బాలకృష్ణుడు శేషాద్రి పైన నాట్యం చేస్తా ఉన్నాడు అనమాట. బాగుంది కదా వ్యూ కృష్ణుడు. మళ్ళీ అందరూ ఒక ఫోటో తీసుకుందామని ఇక్కడికి వచ్చామన్నమాట. బ్యాక్గ్రౌండ్లో టోపీలు ఉన్నాయి. టోపీలు అయితే ఎవరు కొనలేదు. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఈ టెంపుల్ దర్శనం ముగించుకుని బయలుదేరాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.